నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. ప్రస్తుతం మనము ఆ, చేతన్స్ హోమియోపతి క్లినిక్లో ఉన్నాము. మనతో ఆ, చేతన్ రాజ్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, చాలా మంది కూడా ఆ, అమ్మాయిలైనా అబ్బాయిలైనా కూడా migraine తో బాధపడుతూ ఉంటారు. సో అలాంటి వాటికి మన హోమియోపతిలో ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? మళ్ళీ migraine రాకుండా ఉండాలంటే, ఒకవేళ వచ్చి తగ్గినా కూడా ఆ, వాళ్ళు అంటే హోమియోపతి వాడినా మళ్ళీ వచ్చినా కూడా అప్పుడు అలాంటి వాళ్ళు ఏం చేయాలి?
మైగ్రేన్ది ఏముంటుందంటే వన్ సైడెడ్ హెడేక్ ఉంటుంది వాళ్ళకు. అండ్ దీనికి అసలు ట్రీట్మెంటే లేదు అనేసి అంటారు కొందరు. కానీ హోమియోపతిలో దీనికి శాశ్వత పరిష్కారం ఉంటుంది. ఒక పేషెంట్ నా దగ్గర వచ్చారు, around four five years back వచ్చారు. ఆ పేషెంట్ నా దగ్గర నైన్ మంత్స్ ట్రీట్మెంట్ వాడారు మైగ్రేన్కి, నైన్ మంత్స్ వాడారు. కానీ ఇప్పుడు వరకు ఆ పేషెంట్కి మళ్ళీ migraine రాలేదు.
ఓకే.
కానీ ఆ పేషెంట్కి migraine ఎప్పటి నుంచి ఉండే? ఇరవై ఏళ్ళ నుంచి migraine ఉండే.
అబ్బో, okay.
So twenty years suffer అయిన తర్వాత నైన్ మంత్స్ హోమియోపతి మెడిసిన్ వాడారు. సో ఒక దాంట్లో చూసుకుంటే చాలా షార్ట్ టర్మ్లోనే తగ్గిపోయింది, టిల్ డేట్ migraine లేదు. అయితే మనం కేసు చాలా డీటెయిల్గా తీసుకుంటాం, హోలిస్టిక్ అప్రోచ్ ఉంటుంది. సో కేసు తీసుకున్నప్పుడు మనం మెంటల్ సిమ్టమ్స్ కూడా కన్సిడర్ చేస్తాం. ఆ లేడీకి నేను అడిగాను ఎప్పుడు స్టార్ట్ అయిందంటే, ఆ మేడం అన్నారు నైన్త్ క్లాస్లో స్టార్ట్ అయిందనేసి. సో నైన్త్ క్లాస్లో ఎందుకు స్టార్ట్ అయింది అని అడిగాను నేను. నైన్త్ క్లాస్లో ఏమైందంటే స్కూల్లోనే ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఫ్రెండ్స్ తోటి గొడవలు అయిపోయినాయి. అందరూ ఈ అమ్మాయిని ఐసోలేట్ చేశారు, మాట్లాడడం మానేశారు. దాంతో చాలా స్ట్రెస్గా ఫీల్ అయింది ఆ అమ్మాయి. దానివల్ల స్టడీస్ మీద కూడా ప్రభావం పడ్డది. ఈ effect almost six to eight months నడిచింది ఆమె లైఫ్లో. స్టడీస్ మొత్తం పాడైపోయింది, ఫ్రెండ్స్ లేరు, ఎవ్వరు మాట్లాడనీకి లేరు. అండ్ ఆమె సింగిల్ చైల్డ్ ఉండే. సింగిల్ చైల్డ్ ఉండడం వల్ల బ్రదర్ లేరు, సిస్టర్ లేరు ఫీలింగ్స్ షేర్ చేసుకోవడానికి. దాంట్లో ఈ migraine స్టార్ట్ అయింది అప్పుడు. సో అది కన్సిడర్ చేసి మనం మెడిసిన్ స్టార్ట్ చేసామన్నమాట. అండ్ పూర్తిగా migraine రివర్స్ అయింది, ఇంకా లేదు ఆ పేషెంట్కి migraine. దీంతో మనం ఏం అర్థం చేసుకోవచ్చు, migraine స్ట్రెస్ వల్ల వస్తుంది, యంగర్ ఏజ్లో జనరలీ స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత ఫుడ్ హ్యాబిట్స్ సరిగా లేవు అంటే కూడా migraine వస్తుంది, స్లీప్ సరిగా లేకపోతే కూడా migraine వస్తుంది, టైంకి మనం తినకపోతే కూడా migraine తోటి సఫర్ అయ్యే ఛాన్సులు ఉంటాయి. అండ్ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే మన బ్రెయిన్లో కొన్ని న్యూరో ట్రాన్స్మిటర్స్ ఉంటాయి. ఈ న్యూరో ట్రాన్స్మిటర్స్ ఏమైనా చేంజ్ అయిపోయినాయి అంటే కూడా పేషెంట్కి migraine రావచ్చు. కొందరికి యాంగ్జైటీ ఉంటుంది, యాంగ్జైటీ పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా migraine వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఓకే, అసలు ఈ migraine రాకుండా ఉండాలంటే ఏం చేయాలి సార్? ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి? ఎలాంటి డైట్ మెయింటైన్ చేయాలి?
ఎలాంటి డైట్ మెయింటైన్ చేయాలంటే ఫ్రూట్స్ ఎక్కువ కన్జ్యూమ్ చేయాలి. అండ్ కొందరు ఏం చేస్తారు, మీల్ని స్కిప్ చేస్తారు. ఇప్పుడు జాబ్స్లో ఉంటారు చాలామంది, IT employees ఉంటారు, సిస్టమ్ ముందే ఉంటారు చాలాసేపు. సో వాళ్ళకి ఏమైపోతుంది, లంచ్ టైంకి ఉండదు, డిన్నర్ టైంకి ఉండదు. డిన్నర్ ఒకవేళ లేట్ చేశారనుకోండి, మళ్ళీ లేట్ పడుకుంటారు. అండ్ కొందరికి రొటేషనల్ షిఫ్ట్స్ ఉంటాయి. ఆ రొటేషనల్ షిఫ్ట్స్ వల్ల కూడా migraine రావచ్చు. ఎందుకంటే పది రోజులు ఒక టైమింగ్, మళ్ళీ నెక్స్ట్ పది రోజులు ఒక టైమింగ్.
అవును.
ఈ రొటేషనల్ షిఫ్ట్స్ వల్ల ఏమైపోతుంది అంటే వాళ్ళ స్లీప్ ప్యాటర్న్ మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది. వాళ్ళ ఏదైతే బయాలజికల్ సైకిల్ ఉంటుంది కదా, అది కూడా డిస్టర్బ్ అయిపోతుంది. ఈ బయాలజికల్ సైకిల్ ఏంటంటే, మీరు మీ మైండ్లో ఫిక్స్ అయిపోండి పడుకునే ముందు, నేను రేపు ఆరు గంటలకి లేవాలి. మీరు అలారం పెట్టి పడుకోండి. మీరు ఫస్ట్ డే అలారం తోటి లేస్తారు కదా, సెకండ్ డే అలారం తోటి లేస్తారు. కానీ థర్డ్ డే వరకు మీ బయాలజికల్ క్లాక్ సెట్ అయిపోతుంది. మీరు అలారం పెట్టినా పెట్టకపోయినా మీరు ఆరు గంటలకు లేస్ లేస్తారు. సో దాన్ని బయాలజికల్ క్లాక్ అంటారు. ఇది డిస్టర్బ్ అయిపోతే కూడా migraine వస్తుంది. సో బయాలజికల్ క్లాక్ మనం సరిగా ఉందా లేదా చూసుకోవాలి. దాని తర్వాత కొందరు ఇవి processed foods, ultra processed foods ఇవి ప్రిఫర్ చేస్తారు. పిజ్జాలు, బర్గర్లు, ఇవన్నిట్లో చాలా కెమికల్స్ కూడా ఉంటాయి. సో అవి ఎక్కువ కన్జ్యూమ్ చేయకండి. ఇవన్నీ చేస్తే మీరు మైగ్రేన్ని అవాయిడ్ చేయొచ్చు. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుంది, ఇప్పుడు migraine పేషెంట్లకు migraine ట్రిగర్ ఫ్యాక్టర్స్ ఉంటాయి కొన్ని. అంటే వాళ్ళు ఎండలో వెళ్తే వాళ్ళకు migraine స్టార్ట్ అవుతుంది, వాళ్ళు టైంకి తినకపోతే వాళ్ళకు migraine స్టార్ట్ అవుతుంది, వాళ్ళు టైంకి పడుకోకపోతే వాళ్ళకి migraine స్టార్ట్ అవుతుంది. సో వాళ్ళు ఏం చేయొచ్చు, ఫస్ట్ థింగ్ వాళ్ళు హోమియోపతి ట్రీట్మెంట్ వాడవచ్చు దానికి టోటలీ బాడీ నుంచి తీసేయడానికి. కానీ ఇన్ the mean time వాళ్ళు ఏం చేయొచ్చు అంటే, ఎండలో మీరు బయటికి వెళ్తున్నారంటే గాగల్స్ వాడండి. గాగల్స్ ఏమో అంత బ్రైట్ లైట్ ఐస్లో వేయదన్నమాట. దాని తర్వాత సెకండ్ థింగ్ ఏంటంటే, మీకు ఆకలి ఉన్నా ఆకలి లేకున్నా టైంకి తినండి. మీరు స్లీప్ టైంకి తీసుకోండి. ఇవి మీరు టైమింగ్స్ ఫాలో అవుతే చాలా వరకు మీరు migraine అటాక్స్ అవాయిడ్ చేయొచ్చు.
Thank you so much sir. మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం చెప్పారు. అండ్ అలాగే మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు thank you so much.